ఆడేటప్పుడు ప్లీజ్. మహిళలకు సంబంధించిన గేమ్స్ the. Trees.
శిక్షాధిపతి.
అదేవిధంగా రైతులందరికీ కూడా చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి వ్యసనాలకు దూరంగా ఉండండి. నాకు కొంతమంది చెప్పారు ఇక్కడ మద్యం తాగుతున్నారని చెప్పేసి, కొంతమంది బెల్ట్ షాపులు ఇటువంటివన్నీ కూడా మన గ్రామాన్ని చాలా వెనక్కి తీసుకెళ్తాయి. దయచేసి ఎవరు కూడా మద్యం తాగొద్దు. మీరందరూ కూడా కలిసికట్టుగా మనకి ఈ వ్యసనాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా యువతను కోరుకుంటున్నాను. ఒకసారి మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో అనుకుని ఎవరు కూడా దానికి బానిసలు అవ్వద్దు. మీరందరూ కూడా గ్రామంలోకి కష్టపడి మనకి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా అడుగులు వేయాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, అదేవిధంగా నేను 10 సంవత్సరాల క్రితం 2015లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపునిచ్చారు. అఖిల భారత సర్వీస్లో ఉన్న అధికారులందరూ కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు గ్రామాలు దత్తత తీసుకోమని. అప్పుడు ఆ పిలుపు మేరకు కప్పట్రాళ్ల గ్రామాన్ని నేను దత్తత తీసుకోవడం 2015 అంటే ఇది 2025, 10 సంవత్సరాలు ముగిసింది. 10 సంవత్సరాలు నేను ఇక్కడ మనం చేయడం జరిగింది. 10 సంవత్సరాల పిల్లవాడు ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్కి వెళ్ళిపోతాడు. అంటే ఇంకా మీ కప్పట్రాళ్ల ఇప్పుడు హై స్కూల్కి వెళ్ళిపోయింది. మీరందరూ కష్టపడితే ఇంకా ఇప్పటి నుంచి ఇప్పుడు 10 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరం ఒక ఎత్తు అమ్మా. 2025 సంవత్సరంలో ప్రతి మహిళ కూడా ఆలోచించండి, మన డబ్బులు ఎలా సంపాదించాలి, మన జీవనోపాధులు ఎలా పెంచుకోవాలి, మనం ఎక్కువ రుణం ఎలా తీసుకోవాలి, ఆ రుణం మళ్ళీ ఎలా కట్టాలి, మనకు మనమే విత్తనాలు వేసుకోవాలమ్మా. 10 సంవత్సరాలు అయిపోయింది. ఇందాక మనకి విజయభారతి అమ్మగారు ఒక మాట చెప్పారు, ఒక మన గ్రామ మహిళా సంఘాలను చైతన్యం చేయడం కోసం కొంతమంది మళ్ళీ సిఆర్పీలు వస్తారని చెప్పేసి. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఎవరో రావాలని మీరు ఆలోచించద్దు. మీ 100 సంఘాల్లో కనీసం 10 మంది బయటికి రావాలి. ఆ 10 మంది వాలంటీర్స్ అవ్వాలి. ఆ 10 మంది కలిసి మిగతా సంఘాలను మోటివేట్ చేయాలి. పొదుపు అన్నది ఒక విప్లవం అమ్మ. మీరంతా కనుక కలిసి పొదుపును విప్లవంగా చూసుకుంటే ఇంకా మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే కప్పట్రాళ్ల అనే గ్రామం మొదటి స్థానంలో ఉంటుంది. 2025లో మీ అందరికీ ఒక మాట చెప్తున్నానమ్మా. ఈ 2025 సంవత్సరంలో మేము వర్చువల్ కాన్ఫరెన్స్ ద్వారా మేము ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. ప్రతి వారం కూడా ఇప్పటికే మనకి నారాయణ ఇంకా ఇతర మనకి సంబంధించిన వాళ్ళందరూ కూడా వర్చువల్ కాన్ఫరెన్స్లోని మిమ్మల్ని అందరినీ మాకు కలుపుతున్నారు. మీరు మా అందరికీ అందుబాటులో ఉండండి, పొదుపు చేసుకోండి, పొదుపు చేసుకుని ఇంకా సంపాదించండి, మీ కుటుంబాన్ని బాగు చేసుకోండి, గ్రామాన్ని బాగు చేయండి. గ్రామం ఇంకొక 100 సంవత్సరాలు అని చెప్పారు ఇందాక. 2025 ఒక సంవత్సరం చాలా ప్రతిరోజు కూడా మనం ఆలోచన చేసి ఈ గ్రామాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని.